If practicing my own dharma is a sin to the so-called people who comment on us, for the so-called pseudo-secularists, then let me tell you, I will make my stand clear to you today. I am an unapologetic Sanatani Hindu. I am an unapologetic Sanatani Hindu.
వీరుని అమరవీరుడు అంటారు. మరణం లేనివాడే వీరుడు. ఆ వీరుడు ఎప్పటికీ బ్రతికే ఉంటాడు. ఆ వీరులే ఈ వీరులు దేవుళ్ళు. వీళ్ళని తీసుకొచ్చుకున్నాం ఇవాళ. నల్గొండ జిల్లాలో ఇవన్నీ వేసుకుంటారు, ఖమ్మం జిల్లాలో అది కూడా లేదు. ఎందుకంటే ఆడ కమ్యూనిస్టులు అంబేద్కర్ని రానియరట ఊళ్ళకి, అంబేద్కర్ని రానియరు ఊళ్ళకి, పుస్తకం చదవనియరు ఊళ్ళకి. ఇవాళ వేసుకోగలిగినాం. ఎందుకు తెలుసా? సర్పంచ్ గారు అంత హృదయం ఎంతో ప్రేమగా వారు నాతో ఏమన్నారంటే, ఇందాక ఆ ఇంట్లో కూర్చున్నప్పుడు నాకు ఎంతో సంతోషంగా ఇచ్చిన సార్ అన్నాడు. నువ్వు ఎందుకు ఇచ్చినావో తెలుసా సంతోషం? నీకు తెలియకుండానే నీ ఆత్మ అంబేద్కర్ వశం అయిపోయింది. నీకు తెలియకుండానే వశం కావడం అంటే ఏంటో తెలుసా? అంబేద్కర్ వశీకరణ అయిపోయింది. డాక్టర్ వశీకరణ చంద్రముఖి. ఈ లక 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 అనే మొత్తాన్ని స్మాష్ చేసేటోడే డాక్టర్ వశీకరణ. ఇప్పుడు ఈ లకలకలు మొత్తం మన నుంచి ఎల్లగొట్టాలి. ఆ చంద్రముఖుల్ని ఎల్లగొట్టి మన